ఆమెది చాలా ఉన్నత కుటుంబం. కోచింగ్ సెంటర్లో పరిచయం, ప్రేమ. కన్నవారు అభ్యంతరం చెప్పినా నచ్చినోడితో మతాంతర వివాహం చేసుకొని తల్లిదండ్రులు ప్రభుత్వ లెక్చరర్లు అయినా సరే 6 ఏళ్లుగా బంధాలు కట్ అయిపోయినాయి. తల్లిదండ్రుల మాట కాదని వారు నచ్చజెప్పిన మాట వినకుండా తాను మేజర్నని వాదిస్తూ మనసిచ్చిన వాడిని మతాంతర వివాహం చేసుకున్న ఆ అమ్మాయి తన ఆశలన్నీ ఛిద్రమయ్యి ఆవేదన చెందింది. భర్త ఓ దొంగ అని తెలిసి పలు చోరీ కేసులకు సంబంధించి పోలీసులు ఇంటికొచ్చి మరీ భర్తను అదుపులోకి తీసుకోవడాన్ని చూసి తీవ్ర అవమానంగా భావించింది. దీనిపై ఇరుగు పొరుగు బంధువర్గాల్లో ప్రచారం జరగడంతో ఇక తాను తలెత్తుకోలేనని, అటు పుట్టింటికి వెళ్ళే పరిస్థితి లేదని భావించి బలవన్మరణానికి పాల్పడింది ఆ మహిళ. తాను చనిపోతే బిడ్డలు దిక్కులేని వారవుతారే అనుకుందో ఏమో తెలియదు కానీ 5 ఏళ్లలోపు వయసున్న ఇద్దరు బిడ్డలను చంపి మరీ ఆత్మహత్య చేసుకుంది. ఖమ్మం జిల్లా మధిర మండలం నిదానపురంలో ఈ ఘటన జరిగింది. మృతురాలు 31 సంవత్సరాల ప్రేజా అలియాస్ మౌనిక. ఈమె తల్లిదండ్రులు ప్రభుత్వ లెక్చరర్లు. స్వస్థలం సూర్యాపేట, హైదరాబాదులో స్థిరపడ్డారు. నిదానపురం గ్రామానికి చెందిన షేక్ బాజీది వ్యవసాయ కుటుంబం. ఉన్న కొద్దిపాటి పొలాన్ని తల్లిదండ్రులు సాగు చేస్తూనే కూలీ పనులకు వెళ్ళేవారు. డిగ్రీ దాకా చదువుకున్న బాజీ పోటీ పరీక్షల శిక్షణ కోసం రైల్లో విజయవాడ వెళుతుండగా ఆ పోటీ పరీక్షల శిక్షణ కోసం అదే రైల్లో ప్రయాణిస్తున్న మౌనిక అతడికి పరిచయమైంది. యాదృచ్ఛికంగా ఇద్దరు ఒకే ఇన్స్టిట్యూట్లో చేరారు. శిక్షణ సమయంలో ఇద్దరి మధ్య ప్రేమ చిగురించింది. పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ ఒకానొక రోజు మౌనికను బాజీ తన సొంత ఊరైన నిదానపురానికి తీసుకొని వచ్చాడు. ఇది తెలిసి మౌనిక తల్లిదండ్రులు అక్కడికి వెళ్ళి ఈ వివాహం వద్దు అని మౌనికకు నచ్చజెప్పారు. ఆమె వినలేదు. దీంతో వారు ఖమ్మం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తాను మేజర్నని, తన ఇష్టం ప్రకారమే పెళ్లి చేసుకుంటున్నానని మౌనిక స్పష్టంగా చెప్పడంతో పోలీసులు తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు. అప్పుడే పుట్టింటితో మౌనికకు సంబంధాలు తెగిపోయాయి. ముస్లిం సాంప్రదాయ పద్ధతిలో మౌనికను బాజీ పెళ్లి చేసుకున్నాడు. ఆమె పేరును ప్రేజాగా మార్చాడు. వీరికి మెహక్ మరియు మెనురూల్ 5 మరియు 4 సంవత్సరాల కూతుర్లు ఉన్నారు. అయితే బాజీ ఏ పని చేయకుండా బలాదురుగా తిరుగుతున్న తన భర్త దొంగతనాలను చేస్తున్నాడనే విషయం మౌనికకు తెలియదు. బైక్లు, సెల్ ఫోన్ల చోరీలు, అలాగే చైన్ స్నాచింగ్ కేసులకు సంబంధించి నిదానపురం వచ్చిన ఖమ్మం పోలీసులు బాజీని అదుపులోకి తీసుకున్నారు. దీంతో మౌనిక షాక్కి గురైంది. గురువారం ఉదయం తన ఇద్దరు పిల్లలను ఉరితీసి తాను కూడా దూలానికి ఉరి వేసుకొని చనిపోయింది పాపం ఆ అమాయక అభాగ్యురాలు మౌనిక. మౌనిక మామ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. మౌనిక తల్లిదండ్రులకు సమాచారం చేరవేయగా వారు నిదానపురం వచ్చేది రానిది చెప్పలేదని తెలిసింది. తమ అదుపులో ఉన్న బాజీని పోలీసులు గురువారం రాత్రి బయటకు పంపడంతో అతడు ఖమ్మం ఆసుపత్రిలోని మార్చురీకి వచ్చినట్లు తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ అభాగ్యురాలు మౌనిక మరియు ఈ బాజీ గురించి, ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు మీ దగ్గరలో కూడా ఇలాంటి సంఘటనలు ఏమైనా జరిగితే ఆ విషయాలను మాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో పొందుపరచగలరు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.